ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, సామాన్య ఆరవ ఆదివార ధ్యానాంశానికి స్వాగతం. నేటి సువిశేషము లూకా సువార్త 6వ అధ్యాయము 17వ వచనము మరియు 20వ వచనము నుండి 26వ వచనం వరకు. అటుపిమ్మట యేసు వారితో కూడా కొండ దిగివచ్చి పెక్కుమంది అనుచరులతో మైదానమున నిలుచుండెను. యూదయా దేశమంతటి నుండి యెరూషలేము నుండి తూరు సీదోను అను సముద్రపు పట్టణముల నుండి ప్రజలు అనేకులు అచట చేరి ఉండిరి. యేసు కనులెత్తి శిష్యుల వైపు చూచి ఇట్లు ఉపదేశింప ఆరంభించెను. పేదలకు మీరు ధన్యులు, దేవరాజ్యము మీది. ఇప్పుడు ఆకలిగొనియున్న మీరు ధన్యులు, మీరు సంతృప్తి పరపబడుదురు. ఇప్పుడు శోకించు మీరు ధన్యులు, మీరు ఆనందింతురు. మనుష్య కుమారు నిమిత్తము మనుషులు మిమ్ము ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడగొట్టినప్పుడు మీరు ధన్యులు. ఆ రోజున మీరు ఆనందపడుడు, మహానందపడుడు. ఏలయనా పరలోకమున మీ బహుమానము గొప్పది. వారి పితరులు ప్రవక్తల పట్ల ఇట్లే ప్రవర్తించిరి. అయ్యో ధనికులారా, మీకు అనర్థము, మీరు మీ సుఖములను అనుభవించుచున్నారు. అయ్యో ఇప్పుడు కడుపు నిండిన వారలారా, మీకు అనర్థము, మీరు ఆకలితో అలమటింతురు. అయ్యో ఇప్పుడు నవ్వుచున్న వారలారా, మీరు దుఃఖించి ఏడ్చెదరు. ప్రజలెల్లరూ మిమ్ము ప్రశంసించినప్పుడు మీకు అనర్థము. వీరి పితరులు కపట ప్రవక్తల పట్ల ఇట్లే ప్రవర్తించిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు తన్ను వెంబడించిన ప్రజలను ఉద్దేశించి ఈ విధంగా తెలియచేస్తున్నారు. పేదలకు మీరు ధన్యులు, దైవరాజ్యము మీది. కానీ ధనికులారా, మీకు అయ్యో అనర్థము, మీరు మీ సుఖములను అనుభవించున్నారు. ఈ వచనాలు వింటుంటే మనకెంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ప్రియా మిత్రులారా. సహజంగా సమాజంలో ధనవంతులు గొప్పవారిని పరిగణిస్తూ ఉంటాం. సమాజంలో ఉన్న పేదవారిని పనికిరాని వారిని, బలహీనులని మనము భావిస్తూ ఉంటాం. కానీ నేటి సువార్తలో యేసు ప్రభువు మన ఆలోచనలకు, భావాలకు విరుద్ధంగా తెలియజేస్తున్నారు. మానవ దృష్టి ఒక విధంగా ఉంటే దేవుని యొక్క దృష్టి వేరొక విధంగా ఉంటుంది అని ప్రభువు తెలియజేస్తున్నారు.
మానవ జీవితపు విలువలను చక్కదిద్ది సరి అయిన విధముగా ఆయన మనకు చూపిస్తున్నారు. ప్రియ మిత్రులారా, యేసు పలికిన ధన్యవచనాన్ని అర్థం చేసుకోవాలంటే పూర్వవేదములో పేదవారంటే ఎవరో, ధనికులంటే ఎవరో మనము పరిశీలించాలి. పూర్వవేదములో పేదలంటే ఆర్థికంగా పేదవారు మాత్రమే గాక దేవుని మీద నమ్మకముంచి కష్టాల్ని, హింసలను ఓర్పుతో భరించేవారు. దేవుని మీద పూర్తిగా ఆధారపడి జీవిస్తూ బాధల్ని భరించేవారు. దేవుడే వారికి శరణం, దేవుడే వారి సొత్తు. ముఖ్యముగా క్రీస్తు పూర్వము ఆఖరి 2 శతాబ్దాల్లో పాలస్తీనా దేశంలో వేదహింసలు జరిగినప్పుడు పేదలు, ధనికులు అనే పదాలు ప్రత్యేక అర్థాలిచ్చాయి. గ్రీసు దేశపు రాజులు పాలస్తీనాను పరిపాలిస్తూ యూద ప్రజలని తమ మతాన్ని, ఆచారాలను విడనాడి గ్రీసు దేశపు దేవుళ్లను కొలవమని, వారి ఆచారాలను పాటింపమని బలవంతం చేశారు. వ్యతిరేకించిన వారిని ఎంతో హింసించారు. ప్రియా మిత్రులారా, ఈ హింసాకాండలో ముఖ్యముగా సాధారణ ప్రజలు, పేదవారు యావే మతానికి, చట్టానికి కట్టుబడి ఉండి వేదహింసలు ఓర్పుతో భరించారు. ధనిక వర్గం తమ ఐశ్వర్యాన్ని, అంతస్తును కోల్పోవటానికి ఇష్టం లేక గ్రీసు దేశపు దేవుళ్లను కొలవటానికి అంగీకరించారు. పేదవర్గం యావేయందు నమ్మకముంచితే ధనిక వర్గం తమ సంపదలయందు విశ్వాసముంచింది. పేదరికం ఇచ్చట ఆ ప్రజల విశ్వాసానికి, హింసల్ని భరించటానికి తోడ్పడిందని చెప్పాలి. సిరి సంపదలు ధనిక వర్గాన్ని మతభ్రష్టుల్ని చేశాయి. కనుక యేసు పలికిన ధన్యవచనములో పేదలంటే అర్థం ఆర్థికంగా వెనకబడిన వారు మాత్రమే కాక తమ పేద స్థితిలో దేవునిపై ఆధారపడి జీవించేవారని మనము తెలుసుకోవాలి. ధనికులంటే సిరి సంపదలు గలవారు మాత్రమే కాక తమ ఐశ్వర్యంపై ఆధారపడి మతభ్రష్టులుగా జీవించేవారు అని అర్థం చేసుకోవాలి. ప్రియా మిత్రులారా, ప్రతి పేదవాడు ధన్యుడని చెప్పలేము. ప్రియా మిత్రులారా, తన పేదరికము ద్వారా దేవునితో సన్నిహిత సంబంధం ఏర్పరచుకుని ఆయనపై నమ్మకముంచి తన బాధల్ని, కష్టాల్ని ఓర్పుతో భరించేవాడే దేవుని దృష్టిలో నిజమైన పేదవాడు. అటువాడే ధన్యుడు. ఎందుకంటే దైవరాజ్యము వానిదే. అనగా దేవుణ్ణి తన సర్వస్వంగా పొంది ఉన్నాడు. ఈ అర్థాన్ని వివరించటానికి మత్తయి తన సువార్తలో పేదవానికి బదులుగా దీనాత్ముడు అని తెలియజేస్తున్నాడు. దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యము వారిది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనము. అట్లే యేసు ప్రతి ధనవంతుణ్ణి ఖండించట్లేదు. దేవుని మరచి తన ఐశ్వర్యంపైనే నమ్మకముంచి విచ్చలవిడిగా అవిశ్వాసిగా జీవించేవానికి అయ్యో అనర్థము అని యేసు పలికారు. అట్టివానిని దృష్టిలో ఉంచుకుని యేసు ధనికుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరిపోవుట సులభతరము అని పలికారు. ధనికుడు కూడా దేవునిపై నమ్మకముంచి పేదవాని వలె జీవించవచ్చు. అయితే పెక్కుసార్లు అది కష్టమవుతుంది ప్రియా మిత్రులారా. అందుకనే యేసు ఈ విధంగా తెలియజేస్తున్నారు, మీరు ఈ లోకములో సంపదలు సమకూర్చుకునవలదు. చిమట పురుగులు త్రుప్పు వానిని తినివేయును, దొంగలు కన్నం వేసి దోచుకుందరు. కావున మీ సంపదలను పరలోకమందు సమకూర్చుకొనుడు. మీ సంపదలు ఉన్న చోటనే మీ హృదయము ఉండును. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19వ వచనం నుండి 21 వచనం వరకు. మరొక చోట యేసు ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నారు, ఏ వ్యక్తియు ఇద్దరు యజమానులను సేవింపజాలడు. ఇద్దరిలో ఒకరిని ద్వేషించును, మరి ఒకరిని ప్రేమించును, ఒకరిని విశ్వసించి మరి ఒకరిని నిరాకరించును. కనుక నీవెన్నడను దైవమును ద్రవ్యమును సేవింపజాలవు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 24వ వచనము. ఈనాటి సువార్తలో యేసు ప్రభు పలికిన రెండో వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఇప్పుడు ఆకలిగొనియున్న మీరు ధన్యులు, మీరు సంతృప్తి పరపబడుదురు. ఇప్పుడు కడుపు నిండిన వారలారా, అయ్యో అనర్థము, మీరాకలితో అలమటింతురు. పేదవారు ఆకలిగొని ఉంటారు. దేవునిపై ఆధారపడి జీవించే పేదవారు దేవుని రాజ్యము కొరకు, ఆయన పరిపాలన కొరకు, ఆయన రక్షణ కొరకు ఆకలిగొని ఉంటారు. ప్రియ మిత్రులారా, ఈ విధంగా ఆకలిగొన్న పేదవారు సంతృప్తి పొందే కాలం సమీపిస్తుందని యేసు ప్రభు తెలియజేస్తున్నారు. తమ ఐశ్వర్యంపై ఆధారపడి దేవుని లెక్క చేయక జీవించే ధనిక వర్గానికి ఆకలితో అలమటించే కాలము వస్తుంది. అనగా ఈ లోకపు ఐశ్వర్యం తప్ప వారికి మిగిలేది ఏమీ లేదు. జీవితాంతాన వారికి మిగిలేది ఆకలి మాత్రమే. ప్రియా మిత్రులారా, యేసు ప్రభు పలికిన మూడవ వచనము ఈ విధంగా ఉంది. ఇప్పుడు శోకించు మీరు ధన్యులు, మీరు ఆనందింతురు. ఇప్పుడు నవ్వుచున్న వారులారా, అయ్యో అనర్థము, మీరు దుఃఖించి ఏడ్తురు.
పేదవారు కష్టాల్ని అనుభవిస్తూ శోకిస్తారు. అయితే దేవునిపై ఆధారపడి జీవించే పేదవారు దేవుని రాజ్యము కొరకై శోకిస్తారు. పూర్వవేదములో యూదులు బాబిలోను ప్రవాసములో ఉన్నప్పుడు తమ పాపాన్ని తలంచుకొని దుఃఖించారు. యావే ఆ ప్రజల పశ్చాత్తాపాన్ని చూచి వాళ్ళని తిరిగి తమ స్వదేశానికి తీసుకువచ్చారు. అప్పుడు ఆ ప్రజలు ఓదార్పును పొంది ఆనందించారు. తమ పాపాలకై దుఃఖించి దేవుని రాజ్యం కొరకై ఎదురుచూచేవారు ఆనందాన్ని పొందుతారు. నేటి సువార్తలో యేసు ప్రభు ధనం మీద ఆధారపడేవారి గురించి తెలియజేస్తున్నారు. అదేవిధముగా దేవుని మీద ఆధారపడి జీవించే వారి గురించి కూడా తెలియజేస్తున్నారు. మనము ఎవరి మీద ఆధారపడి జీవిస్తున్నామో అని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రియ మిత్రులారా, యేసు తనతో నూతన సంబంధాన్ని ఏర్పరచుకోమని మనల్ని ఆహ్వానిస్తున్నారు. మన హృదయాన్ని ధనము నుండి దైవం వైపు మరల్చాలి. ధనవంతుడు తన ఆస్తిపాస్తుల్లో మునిగి తేలుతూ తన అంతరంగములోనికి లోతుగా ప్రవేశింపలేడు. పేదవాడు ఏకాంతములో తన హృదయములోకి ప్రవేశించి అచట నూతన ప్రపంచాన్ని, విలువల్ని కనుగొంటాడు. అయితే దైవంపై ఆధారపడి జీవించే పేదవాడే అట్లు చేయగలడు. అటివాడు క్రీస్తు రాకతో ఆరంభమైన దైవరాజ్యములో ప్రవేశిస్తాడు. ఆ దైవరాజ్యము పెంపొందటానికి కృషి చేస్తాడు. అట్టివానికి కష్టాలు తప్పవు. అందుకే యేసు ఈ దినం సువార్తలో ఇలా తెలియజేస్తున్నారు. మనుష్య కుమారు నిమిత్తము మనుషులు మిమ్ము ద్వేషించి, వెలివేసి, నిందించి మీ పేరు చెడగొట్టినప్పుడు మీరు ధన్యులు. ఆ దినమున మీరు ఆనందపడుడు, మహానందపడుడు. ఏలయనా పరలోకమున మీ బహుమానము గొప్పది. వారి పితరులు ప్రవక్తల పట్ల ఇట్లే ప్రవర్తించిరి. ప్రజలు మిమ్ము ప్రశంసించినప్పుడు మీకు అయ్యో అనర్థము. మీ పితరులు కపట ప్రవక్తల పట్ల ఇట్లే ప్రవర్తించిరి. క్రైస్తవులంతా యేసుక్రీస్తు ప్రవక్తలుగా జీవించాలి. ఆయన వలె ఆయన కార్యంలో వచ్చే కష్టాల్ని భరిస్తూ బహుమానానికై వేచి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు వేలాది వందనాలు.
మేము ధనం మీద ఆధారపడకుండా దేవుని మీదే ఆధారపడి జీవించే గొప్ప విశ్వాసాన్ని, మనస్తత్వాన్ని మాకు ప్రసాదించండి. అయ్యా, మేము ఎల్లవేళలా దేవుని ఎడల భయభక్తులతో జీవించే గొప్ప వరాన్ని మాకు ప్రసాదించండి. ఈ రోజున నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న ప్రతి వారిని కూడా ప్రత్యేకంగా నీకు సమర్పిస్తున్నాం. మాలో ఎవరైతే శాంతి లేక, సమాధానం లేక బాధపడుతున్నారో అటువంటి వారందరూ కూడా నీ కాంతిని, శాంతిని దయచేయండి. మా హృదయాలకు నెమ్మదిని దయచేయండి. మాలో ఎవరైతే దీర్ఘకాలికమైన వ్యాధులతో బాధపడుతున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.